సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై దుర్గా భవాని, జై జై Durga Bhavani. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ కష్టాలు ఉన్నాయని అలా కూర్చుంటే మనకేమీ అవ్వదు. విజయం దక్కాలి అంటే ముందుగా అడుగు మొదటి అడుగు వేయవలసిందే అని అమ్మవారు అయితే చెప్తున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశము, ఆరంభం అనేది ఒక్క అడుగుతోనే ఉంటుంది. ఈ భూమి మీదకి నువ్వు ప్రమాదవశాత్తు రాలేదు, పది మందితో కలిసి రాలేదు, విడివిడి భాగాలన్నీ ఒక చోటుకు చేర్చి తయారు చేసిన అసెంబుల్ ప్రొడక్ట్గా రాలేదు. మాస్టర్ క్రాఫ్ట్స్ మాన్ దేవుని ద్వారా ప్రేమపూరిత వాతావరణం నుంచి ఒక కానుకలాగా ఈ భూమి మీదకి వచ్చావు అని అన్నారు అమెరికన్ రచయిత మ్యాక్స్ లుకాడో. మరి అలాంటి అపూర్వమైన పర అపరు వరంగా లభించిన జీవితాన్ని మనం ఎలా వాడుకుంటున్నామనేది ఎప్పుడైనా ఆలోచించారా? ఎన్నెన్నో అపోహలు, అనుమానాలు, అసంతృప్తులు వేధిస్తూ ఉండగా జీవితాన్ని బండి లాగినట్టు బలవంతంగా లాగడమే తప్ప ఉత్సాహంగా తోలడం అనేది ఉండదు. ఎందుకని ప్రశ్నించుకున్నారా? లోపం ఎక్కడో లేదు, మనలోనే ఉంటుంది. దాన్ని గుర్తించకుండా బయటి కారణాలు వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఉంటాము. ఎవరో వచ్చి మనల్ని ఉద్ధరించారని ఉద్ధరించరని తెలుసుకోవాలి. ఎన్నో తీయని కలలు కంటాం కదా, వాటిని నిజం చేసుకునే అవకాశము మన చేతిలోనే ఉందని మనం మనకి మనకి మనం చెప్పుకోవాలి. అది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే మన మీద మనకి నమ్మకం ఉన్నప్పుడు. నూటికి తొంభై మంది వెనకడుగు వేసేది, ఏమీ సాధించకుండా మిగిలిపోయేది ఆ నమ్మకము అనేది లోపించడం వల్లనే. ఎందరో విజేతలను చూస్తూ ఉంటాము, వాళ్ళ గెలుపు కథల్ని వింటూ ఉంటాము. ఆ స్థానంలో నేనెందుకు ఉండకూడదు, నాకేం తక్కువ అని ప్రశ్నించుకోవాలి. ఏదైనా సాధించగల శక్తి మనలోనూ ఉందని మనం గుర్తించాలి. దానికి ఆత్మవిశ్వాసము, ఆత్మస్థైర్యము, స్వీయ హామీ ఏ పేరైనా పెట్టుకోవచ్చు. కానీ అది మనలో నిద్రాణమై ఉన్న ప్రతిభను, సహజసిద్ధంగా ఉన్న ఆసక్తులను మనకు తెలియజేసి ముందడుగు అనేది మనల్ని వేయిస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆత్మవిశ్వాసము అనేది కలిగి ఉండాలి. మీరు ఏ పనైనా చేయగలుగుతారు. అందులోనూ అమ్మవారిని నమ్ముకున్న ప్రతి బిడ్డకి కూడా అమ్మ న్యాయం చేస్తుంది. ఎప్పుడు అంటే నీ మీద నీకు నమ్మకం ఉండాలి. అమ్మవారి మీద నమ్మకంతో మనం ముందడుగు వేయాలి. మనం అడుగు వేయకుండా అక్కడే ఆగిపోతే మనం ముందుకు ఎలా వెళ్ళగలుగుతాము కదా. అందుకోసమే ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా మీ జీవితంలో మంచి మంచి అద్భుతాలు జరగాలి అంటే నిరాశ నిస్పృహలతో మా జీవితం ఇంతే, మేమింతే, మా కష్టాలు ఇలా వచ్చినాయి అలాగే ఉన్నాయి, దేవుడు ఏం పట్టించుకోవట్లేదు అనకండి. దేవుడు మీరు ముందడుగు వేసే ప్రతి మార్గాన్ని కూడా మీకు చూపిస్తూ ఉంటాడు. అది మనం అర్థం చేసుకోలేని స్థితిలో ఎందుకు ఉంటాము అంటే మన మైండ్ పనిచేయక. ఎప్పుడైతే మనం చురుగ్గా పనిచేస్తూ ముందడుగు వేద్దామని ఒక అడుగు ముందుకు వేస్తామో అప్పుడు మనకున్న మార్గాలన్నీ కనిపిస్తాయి, మీకున్న దారులన్నీ కనిపిస్తాయి. మీ మీద మీరు నమ్మకంతో ముందడుగు వేయండి. ఆ నమ్మకమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అలాగే అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్మండి. ప్రతినిత్యము అమ్మనామాన్ని మనము ధ్యానిస్తూ ఉంటే అమ్మ మిమ్మల్ని మధ్యలో వదిలివేయరండి. మీ యొక్క కష్టాలన్నీ కూడా తీర్చి మీకు చాలా చక్కటి మార్గాన్ని, జీవితాన్ని మనకి అందించేది అమ్మవారే. అమ్మని నమ్ముకున్న ఏ వ్యక్తి కూడా జీవితంలో ఎప్పుడూ కూడా నష్టపోడు. కాబట్టి మీరు చేయవలసిందల్లా ఎదుటివారిని ఇబ్బంది పెట్టకుండా, అలాగే దేవుణ్ణి అంటే అమ్మవారిని నిందించకుండా, అమ్మ ఉంది మనల్ని కాపాడుతుంది అనే నమ్మకంతో మీరు చేయవలసిన దాని గురించి మీరు ఆలోచించి మీరు ఎక్కడైతే తప్పు చేస్తున్నారో ఆ తప్పును మీరు సరిదిద్దుకొని ముందడుగు వేయండి. మీ జీవితంలో ఎన్నో మంచి మంచి అద్భుతాలు అనేవి అమ్మవారు మీ మీకు కల్పిస్తారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదండి. కేవలం మీ మీద మీకు నమ్మకం ఉండాలి. మీరు ఎక్కడైతే నష్టపోయారో దాని నుంచి బయటపడాలి అంటే మనం ఏం చేయాలి అనేది ఒక ఆలోచన ఉండాలి. ఆ ఆలోచన ప్రకారము మీరు ముందడుగు వేయాలి. పది మంది సలహాలు కూడా తీసుకోవాలి. ఏది మంచి ఏది చెడు అనేది కూడా మనం తెలుసుకోగలగాలి. ఎటు వెళ్తే మనకి మంచి అనేది జరుగుతుందనేది కూడా విచక్షణ జ్ఞానం కూడా కలిగి ఉండాలి. ఇవన్నీ ఎప్పుడు ఉంటాయి అంటే ముందు నీ మీద నీకు నమ్మకము, ఆత్మస్థైర్యము పెంచుకో. ఏదైనా సాధించగలను అనే నమ్మకాన్ని నువ్వు బలంగా నింపుకో. అలాగే అమ్మ మనకు తోడుందని అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్మండి. తప్పకుండా మీకు మీ జీవితాల్లో అమ్మవారు మంచి మంచి అద్భుతాలని సృష్టిస్తారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై దుర్గా భవానీ.